ఇక చంద్రబాబు వ్యవస్థలపై తన పట్టు పెంచుకునేందుకు ప్రయత్నిస్తున్నారని వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy ఆరోపించారు. బీజేపీతో పొత్తు తర్వాత జరుగుతున్న ఈ విషయం అర్థమవుతోందన్నారు. ఇక పలు జాతీయ సంస్థలు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు వాస్తవానికి దూరంగా ఉన్నాయన్నారు సజ్జల. వాళ్లు చెప్పిన ఓట్ షేర్కు సీట్లకు పొంతనే లేదన్నారు. వాటిని చూసి టీడీపీ నేతలు సంబరాలు చేసుకుంటున్నారని కామెంట్ చేశారు.
చంద్రబాబు నాయుడు వ్యక్తి అనే వ్యక్తి ఎవరైతే సిస్టమ్స్ను మ్యానిపులేట్ చేయడం, నేను మ్యానిపులేట్ చేయగలను, నా శక్తి ఇంత ఉందని చూపే రకంగా ఒక రౌడీ అయితే ఎలాగైతే రౌడీజం చేసి అందరినీ భయపెట్టి ఇచ్చేస్తాడో, సిస్టమ్ మీద నా కంట్రోల్ ఉందని చూపే ప్రయత్నం, ఎలక్షన్ కమిషన్ మీద నా కంట్రోల్ ఉందని చూపే ప్రయత్నం గత రెండు నెలలుగా మీరు అందరు గమనిస్తున్నారు. కూటమి అని పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి, ఈసీ కోడ్ వచ్చినప్పటి నుంచి, అది పో అధికారుల బదిలీల్లో కావచ్చు,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అడ్డగోలు నిర్ణయాలు అప్పటికప్పుడు తాత్కాలికంగా తీసుకుంటున్నవి కావచ్చు, ఏదైనా సరే అన్నిట్లో తన ప్రభావం ఉంది అని చూపుతున్నాడు. అది చూపించి అధికార యంత్రాంగం మీద పట్టు సాధించే ప్రయత్నం చేశాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి forty four percent vote share ఇచ్చాడు. సీట్లు ఎన్ని ఇచ్చాడా? యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు ఇచ్చాడు. నలభై రెండు పర్సెంట్ వచ్చినోడికి ఎన్ని ఇచ్చినాడు టీడీపీకి? నాకు గుర్తుండి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు ఏమో ఇచ్చినట్టున్నాడు. సో జనసేనకైతే ఈ సీట్లో వాళ్ళకి సిక్స్టీ వన్ పర్సెంట్ వస్తాయి, సెవెన్ పర్సెంట్ టోటల్ వస్తాయి. అంటే ఏమైనా లెక్కలు కుదిరేవైనా, పొంది కుదురుతుందా? దానికి ఏమన్నా ఒకందుకు thanks చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళ ఆ ఫిగర్స్ ఇచ్చిన చూసి జనం నవ్వుకునేట్టున్నాయి కాబట్టి పెద్ద దానిల మీద అంత మాట్లాడాల్సిన అవసరం లేదు. దాన్ని చూసి వీళ్ళు నిన్నటి నుంచి సంబరాలు చేసుకుంటున్నారనేది మా దృష్టికి వచ్చింది. నేను నిన్న అన్నట్టు ఈరోజు చేసుకోవచ్చు, రేపు పొద్దుంతో ఎనిమిదిన్నర తొమ్మిదికంతా వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది.